హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. కందా బచ్చలి కూరతో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజుల క్రితం చేసుకునేవాళ్ళండి. ప్రతి ఫంక్షన్లో ద కందా బచ్చలు ఉండేవి. మరి ఇప్పుడు అన్నీ వేరే వేరే కూరలు వచ్చేసినాయి కదా. కందా బచ్చలి వెనకాల పడింది, అయినా కానీ మనం చేసుకుందాం. ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఊరి మిరపకాయలు ఎందుకు చూపించారంటే కందా బచ్చళ్ళు ఊరి మిరపకాయలు నంచు తింటే బాగుంటుంది. అవి వేయించి పెట్టుకున్నాను. ఈ ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ కందా బచ్చలి పొయ్యి మీద పడేసాను, అది ఉడుకుతోంది. అది ఉడకగానే తిరగమాతలో వేసుకుందాము. అదిగోండి కందా బచ్చలి ఉడుకుతోంది. ఉడికి మెత్తపడాలి. ఇలా చూసుకుని మెత్తపడ్డాక తెరమాత వేసుకుని అందులో వేసుకోవాలి. అబ్బా, కందా బచ్చలి ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అది అందరూ చేసుకోరు, కానీ కొంతమంది బాగా ఇష్టం. కొంతమందికి ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళు వచ్చాయనుకోండి, కందా బచ్చలి ఫస్ట్ చేసేవాళ్ళు. అది అదిగోండి ఉడికిపోయింది. తెరమాత వేసుకుందాము. ఊరు మిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసుకుని తెరమాత వేసుకుని ఆ కందా బచ్చలి నీళ్ళు వంపేసేసి అది కూడా ఇందులో పడేసేసుకుని ఉప్పు కారం వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పసుపు ఉప్పు కారం వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో ఆవాల నూరి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుని కలుపుకోవాలి. కూర చల్లారాక అలా చేద్దాం. అది కందా బచ్చలి పోపు రెడీ చేసేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాము. పసుపు అన్నీ వేసేసుకుని ఈ కందా బచ్చలి అందులో వేసేసుకుందామండి. వేసుకుని కారం వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే కొద్దిగా ఒక ఉల్లిపాయ వేసానండి, ఎందుకంటే అది కూడా బాగుంటుంది. కందా బచ్చల్లో ఉల్లిపాయ వేసుకోరు కొంతమంది, నేను వేసాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నిట్లో వేస్తాను అనుకోండి. ఈ పచ్చిమిరపకాయలు చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు దేంట్లో వేసినా కానీ రుచి వస్తుందండి.
అది నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి. అదిగో కందా బచ్చలి వేసేసాను, అందులో బాగా ఉడికింది, అందులో వేసేసాను. కారం ఉప్పు వేసేసుకుని ఈ కూరను పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత మనం ఆవ పెట్టుకుందాం. చల్లారాక కదా ఆవ పెట్టుకునేది. చల్లారిన తర్వాత ఇదంతా నొక్కండి. ఇలా నొక్కేస్తే ఆ బా కందంతా స్మాష్ అయిపోతుంది. అలాగా నొక్కేసేసి అలాగా నొక్కేసేయండి బాగా. ఇందులో చింతపండు వేయాలండి. చింతపండు బదులు ఏం చేసాము, మామిడికాయ గుజ్జు. మీరు చింతపండు కావాలంటే చింతపండు వేసుకోండి. కొద్దిగా ఒక చెంచాడు మామిడికాయ గుజ్జు వేయండి. కారం వేసుకుని బాగా కలిపేసేయండి. కూర రెడీ.